హలో నమస్తే అండి, welcome to our channel Shanmukha Priya vlogs. Present అయితే తిరుమలలో ఉన్న అనంతాళ్వారి తోటను చూపిద్దామని అయితే ఇక్కడికి వచ్చానండి. ఈ అనంతాళ్వారి తోట గురించి అయితే మా టీం లీడర్ వెంకట్ గారు అయితే మనందరికీ వివరంగా చెప్తారు, విందాం రండి.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశ గోవింద గోవింద.
గోవింద గోవింద. ఓం నమో వెంకటేశాయ. మన తిరుమల కొండ పైన అనంతాళ్వారి తోట దగ్గర ఉన్నామండి. స్వామికి ఫస్ట్ పూలమాల వేసి స్వామి కోసము ఆ, కోనేరు లోడి ప్లస్ స్వామికి పూలమాల ఆ, కోసము చెట్లు నాటిన ఆయన అనంతాళ్వారు ఇది ఒకటి ఉన్నారు.
ఓం నమో నారాయణ.
ఓం నమో వెంకటేశాయ అండి. ఇక్కడ తోట అండి.
అనంతాళ్వార్ గారు ఈయన స్వామి కోసం పూల తోట పెంచారు. స్వామికి మొట్టమొదటగా పూలు సమర్పించిన అనంతాళ్వార్ గారు. ఈయన గురించి మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. ఇప్పుడు మనమైతే అనంతాళ్వార్ తోటలోకి వెళ్తున్నాము. ఈ తోటలోకి వెళ్ళి అనంతాళ్వార్ గురించి మొత్తం విషయాలన్నీ తెలుసుకుందాం.
తోటలోకి ఎంటర్ అవగానే ఇలా బోర్డు కనపడుద్దండి. అమ్మవారి గురించి ఆమెకు సంబంధించిన విషయం ఏంటనేది తెలుసుకుందామండి.
ఇక్కడ అనంతాళ్వారు కొన్ని వందల సంవత్సరాల కింద స్వామివారు అమ్మవారికి తోటకు ఆడుకోవడానికి వచ్చినప్పుడు స్వామి పరిగెత్తారు, అమ్మవారు దొరుకుతారు. అమ్మవారిని చెట్టు కట్టేసిన స్థలం ఇది. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి అమ్మవారిని చెట్టు కట్టేసిన స్థలము. ఇప్పుడు మనం తోటలకు వెళ్తున్నాము.
ప్రజెంట్ అమ్మవారిని కట్టేసిన చెట్టు అయితే లేదండి, అమ్మవారి విగ్రహాన్ని మాత్రం ఉంచారు. అమ్మవారిని చూసి అటు కొంచెం ముందుకెళ్ళాక ఒక ఆశ్రమం అయితే ఉందండి. ఆశ్రమంలో ఈ స్వామి ఉన్నారు. ఈయన అనంతాళ్వారి వంశస్థులు అంటండి. ప్రజెంట్ ఉన్న ఏడుగురు అన్నదమ్ముల్లో ఈ స్వామి ఆ ఏడుగురిలోనూ పెద్ద ఆయన అంటండి. ఈ స్వామివారి ఆశ్రమం అక్కడ తోటలో ఉంది.
ఫ్రెండ్స్, ఇది బ్రహ్మకమలం చెట్టు అంట.
ఈ మొక్క బ్రహ్మకమలం మొక్క అంటండి. ఇంకా అలా దారికి రెండు వైపులా ఉన్న తోటనైతే చూసుకుంటా లోపలికైతే వెళ్ళామండి. కొంచెం ముందుకెళ్ళాక అనంతాళ్వారి జీవిత చరిత్ర అయితే పెయింటింగ్ రూపంలో ఉందండి, చూద్దాం.
ఓం నమో వెంకటేశాయ అండి. ఇది అనంతాళ్వారు తిరుమలకు వచ్చిన చరిత్ర మొత్తం. అనంతాళ్వారు వాళ్ళ ఊరు. ఇక్కడ ఆయన కళ్యాణం, ఇది ఆయన దర్శించుకున్న స్థలము. శ్రీ భగవత్ రామాచార్యులు ఆయనకు పిలిచి ఎవరు వెళ్తారు అని అడిగినప్పుడు ఆయన చెప్పినది ఇది. ఆళ్వార్లు వీళ్ళంతా కూర్చొని మాట్లాడుకుంది. ఇది తిరుమల తిరుమలకు భగవత్ రామాచార్యుల దగ్గర అనంతాళ్వారు నేను తోటకి తిరుమలకి వెళ్ళి స్వామికి సేవ చేస్తానని ఒప్పుకున్న స్థలం. ఇగో ఇది స్వామి కోనేరు పూలవనం కోసం లోడేది. స్వామికి పూలమాల వేసి గుణపంతో కొట్టినప్పుడు ఇక్కడ దెబ్బ తాకినది, పచ్చకర్పూరం పెడుతున్న ఇది. ఇదిగో స్వామివారు అమ్మవారు దేవేర్లు తోటకొచ్చి ఆడి పాడుతున్నప్పుడు స్వామిని పట్టుకున్నప్పుడు స్వామి పరిగెత్తాడు, అమ్మవారు దొరుకుతారు, అమ్మవారిని చెట్టు కట్టేశారు. బయట మనం చూసాం కదా లక్ష్మి ఆ అమ్మవారు చెట్టు కట్టేసింది చూడండి, ఇక్కడ చెట్టు కట్టేశారు.
అమ్మవారు.
తర్వాత వచ్చి స్వామి గుళ్ళోకి వచ్చి చూస్తే స్వామి కనిపించరు. స్వామికి అమ్మవారు కనిపించకపోతే అయ్యవారు చెప్తే మళ్ళీ స్వామి ఏం చేస్తారంటే ఇట్లా బుట్టలో పెట్టుకొని అమ్మవారిని లోపల తీసుకెళ్తారు. అప్పుడు వెంకటేశ్వర స్వామి అంటాడు, మేనమామలు బుట్టలు తీసుకొస్తారు కదా ఆడపిల్లలు, ఈ రోజు నుంచి మా మామ నువ్వు మళ్ళీ కళ్యాణం చేయంటే ఇప్పుడు మీకు చూపిస్తా మండపం, అక్కడ స్వామి కళ్యాణం చేస్తారు.
అనంతాళ్వారుల చరిత్ర మొత్తం ఇట్లా బొమ్మల రూపంలో అయితే పెట్టారండి, అర్థమయ్యే విధంగా. ఆయన పుట్టిన దగ్గర నుంచి స్వామివారి సేవకి రామానుజుల దగ్గర, రామానుజుల గారి దగ్గర అనుమతి తీసుకుని కొండకొచ్చి కోనేరు తవ్వటం, తోటను పెంచడం, పువ్వు సమర్పించటం, అమ్మవారిని అయ్య అయ్య అమ్మవారు అయ్యవారు ఆడుకునేటప్పుడు అమ్మవారిని పట్టుకోవటం, అట్లా మొత్తం అంతా ఒక బొమ్మల రూపంలో ఆయన చరిత్ర మొత్తం అక్కడ అలా పెట్టారండి. చాలా బాగుంది.
ఈ కోనేరు అనంతాల వారు తొమ్మిది వందల సంవత్సరాల కింద స్వామి పూల కోసము బావి నీళ్లు కావాలి కాబట్టి తోడిన కోనేరు ఇది. ఈ కోనేరు తోడుతున్న స్వామి అడ్డం వస్తే గుణపం మిస్ చేస్తే స్వామికి ఇక్కడ దెబ్బ తాకిన స్థలం ఇది.
స్వామివారి పూల తోట పెంచడం కోసం అనంతాళ్వారు గారు స్వయంగా తవ్విన కోనేరు అండి ఇది. ఈ కోనేరు తవ్వేటప్పుడే స్వామివారు చిన్న బాలుడి రూపంలో అడ్డం పడ్డారంట, తవ్వద్దు కోనేరు అని. అప్పుడు అనంతాళ్వారు గారు కోపంతో ఆ బాలుడి మీదకి గుణపం అయితే ఇసిరేశారంటండి. అప్పుడు ఆ గుణపం వెళ్ళి ఆ బాలుడి గడ్డానికి తగిలి గాయం అయితే ఏర్పడింది. అలా స్వామివారికి గడ్డం మీద గాయం ఏర్పడటానికి కారణం ఇదనమాట. స్వామివారికి గడ్డం మీద పచ్చకర్పూరం పెట్టడానికి దానికి సంబంధించిన చరిత్ర అయితే ఇదని మనకి ఈ అనంతాళ్వార్ గారి చరిత్రలో అర్థమైందండి. స్వామివారికి అమ్మవారికి అనంతాళ్వార్ గారు కళ్యాణం చేసిన కళ్యాణ వేదిక అండి ఇది. లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఈ కళ్యాణ వేదిక దగ్గరికి వెళ్ళి దానికి సంబంధించిన విష విషయాలు ఏంటో వాటన్నిటి గురించి మనం ఒకసారి తెలుసుకుందామండి. లోపలికి వెళ్దాం పదండి.
స్వామి ఊరేగింపుకి వచ్చి శాస్త్ర దీపాలంకరణ వచ్చి ఇక్కడ ఆసీనమయ్యి వీళ్ళ ఆదిత్య నుంచి వెళ్తారు. సంవత్సరంలో ఇక్కడికి స్వామి రెండు సార్లు వస్తారు. ఒకటి దసరా నవరాత్రి అయిపోయిన చివరి రోజు, ప్లస్ అండాలమ్మ పుట్టినరోజు, అనంతాలు కాలు తీసిన రోజు ఇక్కడికి వచ్చి ఆసీనం అవుతారు. అదే కాకుండా ప్రతినిత్యం ఏకాంత సేవ అయిపోయిన తర్వాత స్వామి ఐదు ప్లేసులు వెళ్తారు. అందులో ఇది ఒకటి. ఇక్కడికి వచ్చి స్వామి ప్రతినిత్యం ఆయన అడుగు పెట్టి వెళ్తాం కూర్చొని. విశేషం.
అనంతాళ్వారు వృక్షం.
ఓకే.
స్వామి కాలం చేసినాక అనంతాళ్వారు ఆయనకు స్వామి ఆశీస్సులు, ఆ ఆశీస్సుల వల్ల ఈ చెట్టు వృక్షము దసరా నవరాత్రి అయిపోయినాక స్వామికి వస్త్రం కడతారు ఇక్కడ, పట్టు వస్త్రం.
ఆ ఆహా ఆ
పెద్దజీయర్ స్వామి ఆ పట్టు వస్త్రాన్ని ఈ చెట్టుకి చుడతారు. చుట్టేసి స్వామి పూలమాలేసి బంగారు శటగోప వీళ్ళ వంశస్థులకు దీవించి స్వామి వెళ్తారు. రేపు కూడా సేమ్ అట్లా జరుగుతుంది.
సేమ్ అంతే జరిగింది.
కానీ రేపు వస్త్రం వేయరు, వస్త్రం కట్టరు, ఓన్లీ పూలమాల వేస్తారు.
అనంతాళ్వారి రూపమే ఈ చెట్టు.
అవును,
నేనైతే ఈ అనంతాళ్వారి ఉత్సవాలన్నీ మిస్ అవుతున్నాను ఫ్రెండ్స్. ఈ చెట్టు గురించి చెప్పిన విశేషం ఏందో తెలిసింది కదా.
మీరు రేపు వస్తే మామూలుగా అయితే ఏమవుతుందంటే మన ఇంటి దగ్గర పెడితే కొద్దిగా ఇంట్లో కొద్దిగా సువాసన వస్తుంది. ఇక్కడ స్వామి మహిమతో మధ్యరాత్రి ఒక లారెడు గంధపు చెక్కలు కాల్స్తే ఎట్లా వస్తుందో మొత్తం తోట అంతా అంత సువాసన వస్తుంది. స్వామి మహిమ. నాకు కూడా పెద్ద ఆయన ఒకసారి చూపించారు. మేము కూర్చొని మాట్లాడుకుంటున్నాము ఎనిమిదింటికి, కళ్ళు మూసుకుని ఏదో వస్తుంది చూడండి అంటే చూస్తే వాసన వస్తుంది. తీసుకొచ్చి అప్పుడు చూపించారు ఆ గురువు గారు.